ఈ దేశపు రాజకీయ వ్యవస్థలో బీజేపీ ఆవిర్భావం అనేది, మత ప్రాతిపదికన ఆవిర్భవించడం అనేది ఒక పెద్ద విచిత్రమైన విషయం. ఎందుకు అంటే మన రాజ్యాంగం అనేది ఖచ్చితంగా ఒక సెక్యులర్ ప్లాట్ఫామ్ మీద నిర్మించబడింది. కానీ 1980స్లో బీజేపీ ఆవిర్భావం హిందూయిజాన్ని ప్రేరేపిస్తూ, హిందూ ధర్మాన్ని రక్షించడానికి రకరకాల ఆర్గనైజేషన్స్ని కోఆర్డినేట్ చేస్తూ ఈ దేశపు రాజకీయాలను శాసించటం, ఇవాళ ఈ దేశపు రాజకీయ వ్యవస్థలో ఒక ప్రధానమైన పాత్ర పోషించటం, దాదాపు 10-15 సంవత్సరాలుగా ఈ దేశ పరిపాలనను చేయటం, మన దేశాన్ని వరల్డ్లో టాప్ 5 ఎకానమీస్గా మారుస్తున్నప్పటికీ మతపరమైన దాడులు, మతపరమైన రాజకీయాలు చేయటంలో మన బీజేపీ పార్టీ అనేది ఎప్పుడూ ముందుంటుంది. ఈ దేశం గురించి ఆలోచించే వ్యక్తి ఎవడైనా, చదువుకున్నవాడు కానివ్వండి, చదువు లేనివాడు కానివ్వండి, ఇంటెలిజెన్షియా ఎవడైనా కానివ్వండి, they feel bad about this religious politics. కాకపోతే సౌత్ ఇండియాలో మనం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఈ రాష్ట్రాలు అనేవి ఎప్పటికీ ఈ రిలీజియస్ పాలిటిక్స్కి చాలా దూరంగా ఉండేవి. 2024లో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ కూటమిలో BJP, TDP, Janasena. Basically BJP అనేది ఒక మతతత్వ పార్టీ అని తెలిసినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు బీజేపీని యాక్సెప్ట్ చేయడానికి ఒక ప్రధానమైన కారణం డెవలప్మెంట్ మోడ్. గుజరాత్ మోడల్ని దేశవ్యాప్తంగా అప్లై చేస్తానని మోడీ గారు చెప్పటం, తన మతతత్వ రాజకీయాలను సౌత్ ఇండియాలో దట్టు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఇంప్లిమెంట్ చేయలేకపోవటం, ఈ ఫ్యాక్టర్స్ అన్నీ మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకున్నారంటే, ఓకే, బీజేపీ వల్ల మన ధర్మానికి, మన జనంలో ఉన్న ఒక స్వీట్ ఫ్యాబ్రిక్ అంటే ఒక సెక్యులర్ ఫ్యాబ్రిక్ని ఈ బీజేపీ ఏం చేయలేదు డైరెక్ట్గా, కాబట్టి మనం భయపడాల్సిన పని లేదు అని చెప్పి కూటమిలో బీజేపీ పాత్ర ఉన్నా కూడా చాలా చిన్న పాత్ర కదా అని చెప్పి వదిలేశారు ఆంధ్రప్రదేశ్ సమాజం. డెవలప్మెంట్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేసి వదిలేశారు. కాకపోతే బీజేపీ తన ఎజెండాని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనలో pawankalyan అని ఒక ఎంప్లాయీని పెట్టుకుంది. నేను ఎంప్లాయీని ఎందుకు అంటున్నాను అంటే, the way he destroyed the Andhra Pradesh society. నేను మాట్లాడే ప్రతి మాటకు ఒక కారణం ఉందండి. ఎందుకంటే pawankalyan ఇంతకాలం కూడా రాజకీయాలు చేస్తున్నప్పుడు నేనేమనుకున్నాను అంటే, he was doing it in the name of religion. అంటే అతను నిజంగా రిలీజియన్ పట్ల ఆకర్షితుడు అయ్యాడేమో, నిజంగా అతను మ్యానియాక్ అవుతున్నాడేమో, ఇతన్ని మార్చాలి సొసైటీగా మనము, మన మీద కొంత బాధ్యత ఉంది, pawankalyanని మార్చాల్సిన బాధ్యత ఉంది అనేది ఇంతకాలం నమ్ముతా వచ్చారు. బట్ ఎప్పుడైతే ఈ 2-3 రోజుల్లో జరిగిన సంఘటనలు చూసిన తర్వాత pawankalyan is not religious. pawankalyan గారు కానీ chandrababu Naidu గారు కానీ they are using religion. BJP కన్నా దారుణంగా ఈ రెండు political parties under the leadership of pawankalyan and chandrababu Naidu గారు started using religion in Andhra Pradesh. అప్పటి వరకు చాలా స్తబ్దుగా, సైలెంట్గా, అన్ని మతాలను హ్యాపీగా ఆదరిస్తూ అందరూ ఫ్రెండ్లీగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఒక కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ బయలుదేరింది. ఎలాంటి ఎన్విరాన్మెంట్ అంటే extremism in with respect to religion. నేను హిందూని అని చెప్పి అగ్రెసివ్గా బిహేవ్ చేసే ఒక నేచర్ని చాలా ప్లాన్డ్గా పంపు చేయటం అనేది pawankalyan చేస్తూ వచ్చాడు. బట్ ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ ఏంటంటే బీజేపీ యొక్క ఉద్దేశం ఇది కాదు. బీజేపీ ఉద్దేశం ఏంటి అంటే హిందూ ధర్మాన్ని కాపాడటం. కేవలం ఒక పరమతాల నుంచి హిందూ ధర్మాన్ని కాపాడుతున్నామన్న ఒక ఎజెండాతో బీజేపీ వెళ్తూ ఉంటే, pawankalyan గారు ఏం చేయటం అంటే హిందూ మతాన్ని రాజకీయంగా భయంకరంగా వాడటం, that too in the Andhra Pradesh society. ఇది ఎంత దాకా వెళ్ళిపోయింది అంటే ఇంకా మనకందరికీ తెలుసు, తిరుమల లడ్డూలో జంతు కొవ్వు కలిసింది, అనిమల్ ఫ్యాట్ ఉంది. అనిమల్ ఫ్యాట్ అనే మాటను chandrababu Naidu గారు వాడితే దాన్ని ముందరకు తీసుకెళ్లే క్రమంలో pawankalyan పంది కొవ్వు, గొడ్డు కొవ్వు అని రకరకాల పాయింట్లు వాడాడు. అటువంటి మాటలు మనం మాట్లాడడం అనేది రోజు మన కర్మ. ఏంటంటే దాదాపు ఈ laddu ఇష్యూ మీద మనము కొన్ని వందల వేల సార్లు మాట్లాడుతున్నారు రోజు. మన ఆంధ్రప్రదేశ్ పుట్టినప్పటి నుంచి కూడా నాకు తెలిసి ఎవడు laddu మీద ఇంత దరిద్రంగా మాట్లాడిన అవకాశం దాఖలా లేవు. Because of pawankalyan and chandrababu Naidu గారు. నిజంగా దేవుడు నాకేమన్నా అటువంటి మాటలు మాట్లాడుతున్నా నా మీద ఏమైనా చెడు ఉంటే అదంతా వాళ్ళ మీద, రాజకీయ నాయకుల మీదకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే నేను చేసిన అలిగేషన్ కాదు, నేను దాన్ని సపోర్ట్ చేస్తున్న వ్యక్తిని కాదు. chandrababu Naidu గారి హయాంలో కూడా, అంటే 2014 to 19 టైంలో కూడా లడ్డూలో వాడే నెయ్యి కాకుండా సపరేట్గా laddu మీద టాపింగ్ అంటే ఒక మంచి స్మెల్ వచ్చేదానికి సపరేట్ స్పెషల్గా ఆవు గీ తెప్పించేవాళ్ళట. అంటే laddu తయారు చేయడానికి ఒక నెయ్యి, laddu మీద పూత పుయ్యటానికి ఒక గీ. ఏంటిది? ఎందుకు ఈ డ్రామాటిక్ థింగ్స్? మనం తప్పు చేశాము, ఆ తప్పును నెక్స్ట్ గవర్నమెంట్కి పాస్ ఆన్ చేశాము. నెక్స్ట్ గవర్నమెంట్ నుంచి మళ్ళీ మనం ఆ గవర్నమెంట్ని తీసుకున్నాం. మళ్ళీ ఆ తప్పు మనం వచ్చిన తర్వాత కూడా 2-3 నెలలు కంటిన్యూ అయింది. ఆ తర్వాత పాత గవర్నమెంట్ మీద నింద వేయటానికి ఒక వ్యూహం పన్ని మతాన్ని వాడి మా మనస్సును ఛిద్రం చేసి వదిలేశారు ఈ పొలిటీషియన్స్, ఎస్పెషల్లీ pawankalyan గారు అండ్ chandrababu Naidu గారు. ఈ ధర్మ సందేహాలను నివృత్తి చేయడానికి నేషనల్ పార్టీ బీజేపీ లేదా సుప్రీంకోర్టు ఎవరో ఒకరు ఒక్క ముందుకొచ్చారు. లేదు, సమాజంలో ఒక భయంకరమైన అలజడి సృష్టించబడింది, దేవుడి మీద నమ్మకం పోయే పరిస్థితి వస్తుంది, మనం రాజకీయాలను చాలా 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 డీప్గా వెళ్ళిపోతున్నాయి, we have to fix it అని చెప్పి సుప్రీంకోర్టు నేతృత్వంలో ఒక సిబిఐ ఒక సిట్ ఏర్పాటు జరిగింది. దాంట్లో సెంట్రల్ ఆఫీసర్స్ ఉన్నారు, స్టేట్ ఆఫీసర్స్ ఉన్నారు, ఎక్స్పర్ట్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. వీళ్ళందరూ ఒక రిపోర్ట్ జనరేట్ చేశారు. ఎస్, నెయ్యిలో అడల్టరేడ్, ఎందుకంటే ఈ దేశంలో చాలా అడల్టరేషన్ జరిగినట్టే ఈ నెయ్యి కూడా 100% ప్యూర్ కాదు, దాంట్లో కొంత కల్తీ కలిసింది. బట్ ఫార్చునేట్లీ ఇందులో ఈ రాజకీయ నాయకులు చేసినట్టుగా ఎటువంటి పంది కొవ్వు, ఆవు పంది కొవ్వు, గొడ్డు మాంసం ఇటువంటివి ఏమీ లేవు. సో భక్తులు ప్రశాంతంగా ఉండొచ్చు అని ఒక రిపోర్టు కోర్టుకు సబ్మిట్ చేశారు.
దేశవ్యాప్తంగా ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుందామని ట్రై చేస్తూ ఉంటే, లేదు లేదు దాంట్లో కొవ్వు ఉంది, ఎలా చెప్తారు మీరు అలా, అసలు సెంట్రల్ గవర్నమెంట్ని సపోర్ట్ చేస్తుంది మేము, ఎలా చెప్తారు మీరు, భక్తుల మనోభావాలు దెబ్బ తినకూడదని చెప్పి దాంట్లో పంది కొవ్వు లేదని చెప్పారు, కానీ దాంట్లో ఉంది అని చెప్పి chandrababu Naidu గారు, pawankalyan గారు క్యాబినెట్ మీటింగ్లో రెచ్చిపోవటం ఏంటి, అంత వాదించటం ఏంటి? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక టీం వచ్చి దాంట్లో ఏమీ లేదని చెప్పి ఒక ఎక్స్పర్ట్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా లేదు ఎక్స్పర్ట్ రిపోర్ట్ చెల్లదు, మేము చెప్పిన మా కులపు రిపోర్టే చెల్లుతుంది అని చెప్పి ఎందుకు వీళ్ళిద్దరు పోరాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. సరే, అది అలిగేషన్స్ ఎదుర్కొంటున్న వైసీపీ తన మీద పడిన ఆ బురదను కడుక్కోవాలి కదా, కడుక్కోకపోతే ఎలా? ఎందుకంటే మీరు ఇంత దారుణమైన మాంసాన్ని కలిపిన బురద వాళ్ళ మీద చల్లినప్పుడు వాళ్ళు కడుక్కోవాలి. వాళ్ళు కడుక్కోవటానికి ఒక అడుగు ముందుకు వచ్చారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే అమరావతి ప్రాంతంలో ఒక భాగమైన గుంటూరులో అంబటి రాంబాబు గారి మీద ఒక ప్లాన్డ్ అటాక్ జరిగింది అనేది వైసీపీ అలిగేషన్. అంబటి రాంబాబు గారి మీద జరిగిన ఈ అటాక్ని ఉసిగొలిపింది పెమ్మసాని గారు. పబ్లిక్గా 24 గంటల్లో మేమేంటో చూపిస్తామని చెప్పి మరీ ఆ అటాక్ అనేది చేయడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్లో కాపులు తమకు రాజ్యాధికారం రావాలి అంటే తమ కులాన్ని రిప్రజెంట్ చేస్తా ఒక నాయకుడు పుట్టాలి, ఒక నాయకుడు రావాలని నమ్ముతున్న తరుణంలో pawankalyan రావటం, యాక్చువల్లీ pawankalyan వెళ్ళి టీడీపీకి సపోర్ట్ చేయడం నిజానికి కాపు సామాజిక వర్గంలో అది జీర్ణించుకోలేని విషయం. కానీ వాళ్ళు ఎందుకు నమ్మారు అంటే, pawankalyan నన్ను నమ్మండి, నా మీద వదిలేయండి, నేను ఖచ్చితంగా అధికారాన్ని తెచ్చిపెడతాను, నేను కాపులకు రిప్రజెంటేషన్గా నిలబడతాను, కాపులకు రాజ్యాధికారం తీసుకురాగలను అని చెప్పి రాజకీయాల్లోకి వచ్చాడు. ఇది వాళ్ళ కుల మీటింగులలో కానీ వాళ్ళ పార్టీ మీటింగులలో కానీ జరిగిన అంశం ఇది. pawankalyan నేను అన్ని కులాలకు చెందిన వాడిని ఎన్ని చెప్పినా కూడా pawankalyan belongs to Kapu Balija సామాజిక వర్గం అండ్ హీఈస్ రిప్రజెంటింగ్ that సామాజిక వర్గం. అండ్ వాళ్ళ సామాజిక వర్గానికి పర్టికులర్లీ chandrababu Naidu గారికి చెందిన గవర్నమెంట్తో ఉన్న సమస్యలు కానీ chandrababu Naidu గారి సామాజిక వర్గంతో కానీ ఒక రిఫ్ట్ అనేది ఉంది. దాన్ని ఎవడు కాదన్నా ఎవడు ఫేక్ అన్నా అది నిజం. ఆ రిఫ్ట్ అనేది ఉంది. ఆ రిఫ్ట్ని కూడా అధిగమించి ఓకే మా వల్ల మీకు అధికారం వస్తుంది అంటే that gives a self respect to us అని చెప్పి కాపులు చెయ్యి చెయ్యి కలిపి మరీ chandrababu Naidu గారి సామాజిక వర్గాన్ని ప్రేమిస్తా వాళ్ళ ప్రభుత్వాన్ని నిలబెట్టడం జరిగింది. ఇవాళ విచిత్రమైన విషయం ఏంటంటే Bolisetti Satyanarayana, who is a senior leader in Janasena, next she's a lawyer అండి, ఆవిడ పేరు నాకు తెలియదు, నాకు తెలిసి కన్నా రజనీ, I think ఆవిడ పేరు కన్నా రజనీ అనుకుంటా. She's a lawyer, Janasena అధికార ప్రతినిధి. ఇవాళ వీళ్ళిద్దరూ పార్టీని వదిలేయటం జరిగింది. ఎందుకు వదిలేశారు? What is the reason? ఇంత పెద్ద ఇష్యూ జరుగుతున్నప్పుడు ఎందుకు పార్టీని వదిలేశారు? సింపుల్, కన్నా రజనీ డైరెక్ట్గా she supporting humanity. వీళ్ళిద్దరూ చదువుకున్న వాళ్ళండి. ఆయన ఎన్విరాన్మెంటలిస్ట్, ఈవిడ ఒక లాయర్. చదువుకున్న వాళ్లకు సమాజంలో ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయాలు కరెక్ట్ కాదు, ఇటువంటి రాజకీయాలు చేసే నాయకులు కరెక్ట్ కాదు అని వాళ్ళు నమ్మటం మొదలుపెట్టారు. నువ్వు చెప్పిందేంటి? జగన్ చేసిన అరాచకాలను అరికడతాను, chandrababu Naidu గారి హై హ్యాండెడ్నెస్ని తగ్గిస్తాను, కాపులకు రాజ్యాధికారం తీసుకొస్తాను, సమాజంలో స్టెబిలిటీని తీసుకొస్తాను, అందరినీ సమానంగా చూసే ఒక వ్యవస్థల్ని తీసుకొస్తాను. నువ్వు చేస్తుందేంటి? మతపు రంగు పూసుకొని laddu విషయంలో సమాజంలో ఒక అస్థిరతను సృష్టించావు. ఆ లడ్డూలు ఎటువంటి జంతు కొవ్వు లేవు అని తెలిసిన తర్వాత కూడా లేదు ఉన్నాయని వాదిస్తూ సమాజంలో అస్థిరతను పెంచి ప్రతిపక్షాలపై దాడి చేసే క్రమంలో సమాజం మీద చాలా అత్యంత హేమైన దాడి చేస్తున్నావు. 3, నీ పార్టీ ఎమ్మెల్యే మీద ఒక మహిళ సిగ్గు విడిచి రోడ్డెక్కి సెక్షువల్ అలిగేషన్స్ చేసి నన్ను వేధించాడు, కొంచెం నాకు రెస్పాండ్ అవ్వండి, నాకు న్యాయం చేయండి అని మాట్లాడితే ఆ మహిళ మీద కేసులు పెట్టి అరవ శ్రీధర్ని వెనక వేసుకొని వచ్చి ఆ విషయం పట్ల మాట్లాడిన నన్ను అధికార ప్రతినిధి నుంచి తీసేయమని చెప్పావు. పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, పార్టీ నుంచి దూరం బహిష్కరించారు. తప్పు చేసిన అరవ శ్రీధర్ బానే ఉన్నాడు, కానీ కంప్లైంట్ ఇచ్చిన మహిళ పోలీస్ కేసులు ఎదుర్కొంటుంది. ఆ విషయం పట్ల మాట్లాడిన ఒక లాయర్ పార్టీ నుంచి బహిష్కరించబడింది. దీన్ని ఎలా చూడాలి? ఒకప్పుడు రాజకీయ పార్టీలు చదువుకున్న వాళ్ళని ఎంటర్టైన్ చేసేవి. చదువుకున్న వాళ్ళు రావాలి, వాళ్ళైతే వాయిస్ అవుట్ చేస్తారు, మన పాయింట్ని చదువుకున్న సమాజంలోకి తీసుకెళ్తారు అని. ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు ఎటు వెళ్తున్నారు, ఎటు తీసుకెళ్తున్నారు సొసైటీని? కులం, మతం, జనాల బలహీనత, దేవుడు, దేవుడి ప్రసాదాలు, ఇవి వాడతా ఆంధ్రప్రదేశ్ నీకు ఎంతకాలం వెనక్కి తీసుకెళ్తారు? ఏ రోజన్నా నాకు తెలిసి గత 1.5 ఇయర్గా laddu విషయం తప్ప టీవీల్లో వేరే టాపిక్కే లేదు. మిగతా దేశమంతా ముందరికి పరిగెత్తుతా ఉంది. అటు పక్కన కర్ణాటక, కింద Kerala, Tamil Nadu, they are running towards success. వాళ్ళు దేశానికి తలమానికంగా ఎదుగుతుంటే ఆంధ్రప్రదేశ్లో దోపిడీ, రాజధాని, laddu, దోపిడీ, రాజధాని, laddu, ఈ మూడు తప్ప మాకేం లేవా? మా ప్రాంత అభివృద్ధులు లేవా? మాకు నీళ్ళొద్దా? మాకు పంటలకు గిట్టుబాటు ధరలొద్దా? మాకు భవిష్యత్తు మీద ఆలోచనలొద్దా? జాబ్ క్యాలెండర్లు ఎక్కడికి పోయినాయి? మహిళలకు ఇవ్వాల్సిన పథకాలు ఎక్కడికి పోయినాయి? ఎడ్యుకేషన్ ఎక్కడికి పోయింది? అసలు క్యాబినెట్ మీటింగ్లో దాదాపు 4-5 గంటలు కేవలం laddu మీద చర్చ ఏంటి? ఏం చెప్పాలి? Where is this Andhra Pradesh going? చదువుకున్న intelligentsia, they identified the truth. వాళ్ళకు అర్థమైంది ఇది ఫేక్ అలిగేషన్స్, ఇక ఆంధ్రప్రదేశ్లో మనం ఉండి వేస్ట్, బ్రతకాలి, బాగా బ్రతకాలనుకుంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు, అటు తెలంగాణకి వెళ్ళిపోతున్నారు, ఇటు కర్ణాటకకి వెళ్ళిపోతున్నారు, లాస్ట్ తమిళనాడుకి వెళ్ళి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో జాయిన్ అయితే కూడా ఒక మంచి భవిష్యత్తు ఏర్పడతా ఉంది. ఆంధ్రప్రదేశ్ అంత హోప్లెస్గా తయారైంది. ఇప్పటికన్నా మారండి. మీరు మారరు, కాకపోతే జనాలే మారుతాం, మేమే మారుతాం. మీ రాజకీయాలను మేము అర్థం చేసుకున్నాం, మీ మత రాజకీయాలను మేము అర్థం చేసుకున్నాం. మీరు అందరినీ మీ జనసేన పార్టీ క్యాడర్ని బెదిరిస్తూ ఉన్నారు. మీరు మాట్లాడండి రాజకీయాలు, మీరు మాట్లాడండి laddu గురించి మాట్లాడండి అంటే వాళ్ళకు కుటుంబాలు ఉన్నాయి సార్, వాళ్ళు మాట్లాడలేరు. chandrababu Naidu గారు, pawankalyan గారు మీరు ఎంత బెదిరించినా కూడా ప్రపంచానికి కుటుంబం ఉంటుంది. దేవుడి విషయంలో పాపం చేస్తే మన కుటుంబాలు ఏమవుతాయో మీకు తెలుసు. ఇక మిగిలింది 3 సంవత్సరాలు మీరు అభివృద్ధిపై ధ్యాస పెడితే కనీసం నెక్స్ట్ ఎలక్షన్లో మీరు పోటీ చేస్తుండడానికి మీకు కనీసం కాన్ఫిడెన్స్ అన్న ఉంటుంది. లేకపోతే ఆ కాన్ఫిడెన్స్ కూడా కోల్పోతారు సార్ మీరు.